గురువు గారు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి దేవాలయం నిర్మించడానికి దాతలైతే ఉన్నారు ఎన్నో దేవాలయం నిర్మించడం జరిగింది కానీ ఆ దేవాలయంలో అర్చకత్వం చేసే అర్చకులు కనుమరుగైపోతున్నారు అంటే దాని నిర్వహణ చేయడానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది ఎందువల్ల అంటారు ఆలయ నిర్మాణం అనేటువంటిది చాలా సులువైనటువంటి ప్రయత్నం సంకల్పం ఎవరు చేసినా దాంట్లో సహకారం చాలా మంది ఉంటుంది అందుకనే ఆలయ నిర్మాణం అనగానే నేను విగ్రహాలు ఇస్తాను నేను సిమెంట్ ఇస్తాను నేను ఐరన్ ఇస్తాను ఎస్కి ఇస్తాను అని దాతలు విస్తృతంగా ముందుకు అవును ఎందుకంటే ఆలయం అనేటది శతాధిక సంవత్సరాలు వందల సంవత్సరాల పాటు ఉంటుంది కనుక వాళ్ళు కూడా ఆలయంలో భాగస్వాములు అయితే వాళ్ళ చరిత్ర కూడా ఆలయంతో పాటు దినదిన బంగా ఉంటుంటుంది తర్వాత తరాల వాళ్ళకి అది ఆదర్శంగా స్ఫూర్తిగా ఉంటుంది ఆ తర్వాత కూడా ఆలయంలో అయినటువంటి మనవాళ్ళు ముని మనవాళ్ళు ఎవరో ఉంటారు కదా వాళ్ళతో మీ తాత అప్పుడు అది ఇప్పుడు నువ్వు చేయాలరా అని మళ్ళీ వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది తప్పకుండా కాబట్టి ఆలయ నిర్మాణం అనేటువంటిది భక్తుల సహకారంతో చాలా త్వరగానే పూర్తవుతుంది అట్లా పూర్తయిన దేవాలయాలు ఉన్నాయి ఎప్పటికీ చాలా దేవాలయ నిర్మాణం చేస్తున్నారు సంతోషం శుభ పరిణామం మంచిదే కానీ ఆలయ నిర్వహణకు వచ్చేటప్పటికి ఈ ఆలయ ప్రతిష్ట చేసేటువంటి సమయానికి వసూలైన డబ్బంతా ఇంకా చివరిలో అన్నదానాలని లేకపోతే మీడియా అని ఇంకోటని ఇంకోటి ఏదైనా ఒక ఐదు లక్షల రూపాయలు కూడా మిగిల్చి దేవాలయం పేరు మీద నిలవ చేసేటువంటి పరిస్థితి అక్కడ లేదు ప్రతిష్ట టయానికే కొరాగా ఇక అదంతా ఖర్చు కింద సరిపోతూ వస్తున్నాయి ఆలయ నిర్మాణం ప్రారంభించినప్పుడు ఉండేటువంటి ఎస్టిమేషన్ వేరు మధ్యలో ఉండే ఎస్టిమేషన్ వేరు చివరికి వచ్చేటప్పుడు ఉండేది వేరు దాంతో అర్చకుడు ప్రధానంగా ఏంటంటే ప్రతిష్ట అయిన మరుగంట నుంచే మరుగంట నుంచే అర్చకుడు ఉండాలి అక్కడ అవును అర్చకుడు ఉంటే ఆరాధన కార్యక్రమాన్ని ఆయన నిర్వహిస్తారు కనుక అర్చకుడు తోటే పని అర్చం చేసే వ్యక్తులే మనకు కనువరు అంటే ఇప్పుడు వాస్తవంగా అర్చకులు చాలా తక్కువ మంది అయ్యారు అనే మాటకు నేను ఏకీభవించను ఉన్నారు కాకపోతే సరైనటువంటి ఆ పారితోషికం సరైనటువంటి నెల జీతం అనేటువంటిది లేకపోవడంతో కొద్దిగా తెరచాటుగా ఉన్నారు అర్చకత్వం మీద అభిలాష ఉన్న వాళ్ళు ఉన్నారు చేస్తున్న వాళ్ళు ఉన్నారు జిజ్ఞాసగా ఉన్నారు కాకపోతే ఏంటంటే ఇప్పుడు దేవాలయ నిర్వహణ ఏమో పది పన్నెండు కోట్లు ఏదైనా మూడు కోట్లు రెండు కోట్లు లేని ఏదే దేవాలయం లేదు ఇవాడున్న ఖర్చులకి పరిస్థితిని బట్టి ఎంత చిన్న దేవాలయం కట్టాలన్నా యాభై లక్షల కోటి రూపాయలు లేనిదే అవ్వటం లేదు కానీ ఆలయ ప్రతిష్ట డబ్బులు కూడా ఉండటంలా కానీ వెంటనే మరగంటకు అర్చకుడు కావాలి ఆ అర్చకుడు ముప్పై రోజులు ఆయన నిర్వహణ అంతా చేసేటంటే అర్చకత్వం చేసాడంటే ముప్పై ఒకటో రోజు ఆయనకి జీతం ఇవ్వాలి ఆ జీతం దగ్గరకు వచ్చేటప్పటికి మళ్ళీ ఆ గోతనా వాళ్ళకి చేసి ఇస్తామనో లేకపోతే దాతలు అంటే తల వేయ రూపాయలు ఇస్తారు పది మంది దగ్గర వసూలు చేసి ఇస్తామనో ఇట్లాగ అయ్యేటప్పటికీ వాళ్ళకి ఏమవుతుందంటే కుటుంబ భారం ఎక్కువైపోతుంది అర్చకులకి ఓకే స్వామి ఇప్పుడు అర్చకులకి లోపదీప నైవేద్యాలకి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసేటువంటి దేవాలయాల్లో కూడా అర్చకులు ఇవాళ చాలా కష్టంగా ఉన్న పరిస్థితి అంటే అర్చిక అంటే దేవాలయంలో అర్చకత్వం చేస్తానికి ఇంతకు మునుపులాగా ఆసక్తి చూపించడం లేదు అంటే సైజ్ ఏంటంటే ఇప్పుడు మా దేవాలయం ఉంది స్వామి అంగయ్యప్పారావు పేట మా దేవాలయం అంటే మా గ్రామంలో ఉన్నటువంటి దేవాలయం మేము అర్చి కుడితే మంచి జీతపచ్చి ఉండడానికి సిద్ధం కానీ అర్చతో ఆసక్తి చూపించట్లు దేవాలయంలో చీటానికి ఏంటంటే ఆ మాకు శ్రీనివాసాచార్యులు గారు ఏదో ఒక మహాలక్ష్మి ఆ యాగం చేస్తున్నారు ఆ రెండు రోజులు అటువంటి మాకు సరిపోతుంది లేకపోతే ఇంకొక స్వామి ఎవరో ఏదో యాగం చేస్తున్నారు ఇంకొక ఆయన ఎవరో యజ్ఞం చేస్తున్నారు లేకపోతే ప్రత్యర్థిక సరిపోతా అంటున్నారు కానీ అసలుకి మాకు మూలమైన దేవాలయాలలో అర్చికర్తం చేయడానికి వాళ్ళ అర్చకులు ఆసక్తి చూపించడం లేదు ఇది వంద శాతం నిజం ఇప్పుడు మా మారుమూల దేవాలయంలో మేము గోత్రనామాలు చదివేందుకు సపరేట్గా పేమెంట్ ఇస్తున్నాం జీతం జీతమే ఇస్తున్నాం తర్వాత మరి స్వామివారి నైవేద్యానికి కానీ మరి అర్చక స్వామి భుక్తికి కానీ సపరేట్గా కొంత బియ్యాన్ని ఏర్పాటు చేయడం అట్లాగే దూపదీప నైవేద్యాలు కావాల్సిన మెటీరియల్ అంతా కూడా ఆరు నెలలకి సరిపడా మెటీరియల్ మా దేవాలయంలో స్థాగం ఉంది ఆ దేవాలయంతో పాటు చాలా దేవాలయాల్లో జీతం ఇవ్వడానికి కానీ నిర్వహణకు కానీ ఇబ్బందులు లేవు కొన్ని దేవాలయాల్లో వాళ్ళ ప్లానింగ్ లేక వాళ్ళకి ఇబ్బందులు ఉండవచ్చు వాళ్ళ ప్లానింగ్ లేకోకుండా అర్చక స్వామిది ఎట్లా చేయాలి దేవుడికి ఎట్లా ఇది చేయాలి మనకి కైంకర్యానికి కావాల్సిన ధనాన్ని ఏర్పాటు చేయకపోవచ్చు కానీ కొన్ని దేవాలయాల్లో వాళ్ళు ఆ ప్లానింగ్ ప్రకారం వాళ్ళు అర్చక స్వామి కీలకం అవడానికి ఒక ఫండింగ్ అని ఆ తర్వాత దోపదేప నైవేద్యాలు కానీ చేశారు అట్లాగే మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కూడా ఈ హిందూ దేవాలయాల మీద ఆయన ప్రత్యేక శ్రద్ధ చూపిస్తా ఉన్నారు చూపించి ఆయన గతంలో ఐదు వేలు ఉన్న ఇప్పుడు దోపదేప నైవేద్యాలకి లేనటువంటి ఆలయాలకి ఐదు వేలు ఇచ్చేవాళ్ళు ఇవాళ ఆ పదివేల నుంచి పదిహేను వేలు వరకు పెంచారు అంటే అర్చకులకి అయితే అక్కడి నుంచి ఒక పదిహేను వేల రూపాయలు వస్తారు పదిహేను వేలు నువ్వు వస్తున్నప్పుడు ఆలయ ట్రస్టీగా ఉన్నవాళ్ళు అవసరమైతే అర్చకులకి ఇంకొక నాలుగైదు వేలు ఇవ్వడానికి కూడా సిద్ధం అక్కడ సరిగ్గా స్వామివారికి కేంకేరణం జరిగితే కానీ ఇక్కడ పురోహితులే అర్చక స్వామిలే దేవాలయంలో పనిచేయడానికి ఆసక్తి చూపించడం లేదనేది నా గత ఆరు నెలల అనుభవం స్వామి అయితే వాళ్ళకి ఆ యొక్క అభిలాష లేకపోవడానికి కారణం కూడా మీరే చెప్పారు మీరు అడిగిన దాంట్లోనే సమాధానం కూడా ఉంది ముప్పై రోజులు చేస్తే మీరు ఇచ్చే పదిహేను వేల ఇరవై వేలు ఏదైతే పారితోషికం ఉందో అది ఒక రాత్రి పూట ఒక వివాహం చేస్తే ఒక ఆడపిల్ల పెళ్ళో మగ పిల్లవాడి పిల్లలు చేస్తే ఒక ఇరవై వేలు వస్తుంది ఒక రాత్రి కష్టపడితే ఒక ఇరవై వేలు వస్తుంది ఆ తర్వాత సత్యనారాయణ స్వర్గం చేస్తాడు వేరే వాళ్ళది వాళ్ళు పతికొందో రెండు వేలు ఇస్తారు అంటే ఆలయానికన్నా కూడా పురోహితం మీద ఎక్కువగా శ్రద్ధ అభిలాష పెరిగింది బ్రాహ్మణులకి దానివల్ల కొద్దిగా అర్చకులు ఇబ్బంది అయితే అయి ఉండొచ్చు కానీ బాగా చదువుకునేటువంటి వాళ్ళు కొద్దిగా రక్షరాసులైనటువంటి వాళ్ళు ఇంకా ఏది మనకి బయటికి పోయి మనం ఏ కార్యక్రమాలు చేయలేము మన వల్ల కాదు అనుకున్న వాళ్ళు మాత్రం ఐదు వేలకి ఆరు వేలకి పదివేలకి ఒక ఐదు ఆరు దేవాలయాలు దూపం దీపం నైవేద్యం పెట్టే దేవాలయాలు ఒక ఐదు ఆరు ఒప్పుకొని చక్కగా వాటి మీద ఐదారు ముప్పై వేలు లేకపోతే ఐదు ఐదు ఇరవై ఐదు వేలు అలాగా సేకరించుకొని చేస్తూ ఉన్నారు కొంతమంది స్వామి అలకాశ స్వామి ఇప్పుడు ఇప్పుడు ఎలా జరుపుకుంటూ పోతే భవిష్యత్తులో రాబోయే ఎక్కువ కాలం కూడా అవసరం లేదు ఆరు సంవత్సరాల కాలంలోనే దేవాలయాల మనుగడకే ముప్పు ఏర్పడే అవకాశం ఉంది అంటే ఇక్కడ దేవాలయంలోకి నేను కోటా సురేష్ గారు వెళ్ళాను మేము వెళ్ళి స్వామివారికి దీపం దీపం నైవేద్యం పెట్టలేము సురేష్ గారు లాంటి వాళ్ళు నా లాంటి వాళ్ళు దాతలను సమీకరించి ఓ దేవాలయాన్ని నిర్మించగలుగుతాం ఆ స్వామికి జీతం ఏర్పాటు చేయగలుగుతాం ఆ నైవేద్యానికి ప్రసాదాలు ఏర్పాటు చేయడం కానీ మేము రానకెళ్ళలేం కదా కానీ ఈ ధర్మాన్ని నిర్వర్తించవలసినటువంటి అర్చకులు నేననేది ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి ఈ దీంతో ఫైనాన్షియల్గా ఎక్స్పెక్టేషన్ మోర్ ఎక్స్పెక్టేషన్స్ అండి మనకి మెయిన్ మన దేవాలయాలే కదా దేవాలయాన్ని పరిరక్షించుకోకపోతే రేపు పొద్దున ఆ పెళ్లి అయిన తర్వాత ఏ దేవాలయాన్ని తీసుకెళ్తాడు ఆయన కళ్యాణం ఇరవై వేల రూపాయలు తీసి కళ్యాణం చేసిన తర్వాత మళ్ళీ దేవాలయానికి వెళ్లాల్సిందే కదా అసలు ఆ దేవాలయమే లేకపోతే ఈ అర్చకు స్వామి ఏం చేస్తాడు చెప్పండి ఆ దేవాలయానికి వెళ్లాల్సిందే కదా స్వామి మన కళ్యాణం అయిన తర్వాత దేవాలయానికి వెళ్లాల్సిందేగా అర్చకులు ఎవరైతే దానికి ఉన్నారో వాడు గుర్తించాల్సిన అవసరం ఉందని నేను అంటున్నానండి డబ్బే ప్రధానం కాదు కదా ప్రతిదానికి డబ్బే ప్రధానం కాదుగా ఉంది అయితే కుటుంబ పోషణ కూడా ఇవాళ కుటుంబ పోషణ కాదండి కుటుంబ పోషణకి అయ్యేటువంటి సౌకర్యాలున్నా కూడా ఆసక్తి చూపించటం లేదు ఇవాళ దేవాలయ ఇవాళ ఏమైందంటే ప్రతిదానికి ఒక ఓవర్ అండి ఓవర్ అయిపోయి ప్రతిదానికి ఎక్కువ ఆ ఎక్కువ ఎక్కువగా అమౌంట్ తీసుకుంటాం జనాలు కూడా మితిమీరిని డబ్బు సంపాదించిన తర్వాత నీకు ఇక ఆ శాఖ ఉందనో ఈ ఆగం ఉందను ఇవాళ మనం ఈ మనలో ఇవాడ ఏ కార్యక్రమం చేసినా కూడా లక్ష రూపాయలు లేనిటువంటి పరిస్థితి అలాంటప్పుడు దేవాలయాలు మనుగులు లేకపోతే రేపు పొద్దున ఈ అర్చకులు ఏ దేవాలయాల్లో శాంతి హోమాలు చేస్తారు ఏ దేవాలయానికి వివాహం చేసినటువంటి దంపతులను పంపిస్తారు వీళ్ళు గోప్రవేశం చేయాలన్నా కూడా మనం దేవాలయానికి వెళ్ళి మరి ఆ సోమవారం దర్శించుకుని ఆ పటాలు తీసుకుని మనం గోప్రవేశానికి కావాలి అసలు ఆ దేవాలయాలు మనుగుడకే ముప్పు ఏర్పడితే వీళ్ళు గోప్రవేశాలు పెళ్లిళ్ళు పేరెంట్ ఈ అర్చకులు ఎలా చేయగలుగుతారు అంటే వాస్తవంగా బ్రాహ్మణులు కూడా బ్రతకాలి బ్రాహ్మణులు కూడా బ్రతకాలి వాళ్ళకు కూడా సరైనటువంటి పారితోషికం ఉండాలి సరైనటువంటి అర్చక భృతి అనేటువంటిది ఉండాలి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు డిడిఎన్ఎస్ ధూపదీపనిచ్చ నైవేద్య స్కీమ్ అని వాడు ఏర్పాటు చేశారు దానికి అనుసంధానంగా దానికి అనుసంధానంగా గోత్రనామాలనో లేకపోతే విశేష పునర్సు నక్షత్రాలను శ్రవణ నక్షత్రాలను ధర్మకర్తలు కూడా ఇంకొద్దిగా కొద్దిగా ఆలయంలో కార్యక్రమాలు చేసి భక్తులందరినీ కూడా భాగస్వాములు చేసి దాని ద్వారా కొద్దిగా ఏదైనా పారితోషికం ఇంకా కొద్దిగా అదనంగా చేస్తే ఇస్తే చేయడానికి అర్చకులు కూడా నా భావన అంటే ఇప్పుడు వాస్తవంగా ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు పెట్టి దేవాలయాలు నిర్మాణం చేసినా కూడా దాన్ని ప్రాణప్రతిష్ఠ చేయటానికి ధర్మకర్తలు భయపడుతున్నారు అవును ఏం చేస్తున్నారంటే వాయు ప్రతిష్ఠ చేస్తున్నారు ఎవరైనా అతి సామాన్యుడు కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళు పసుపు కుంకుమ పూలు అన్నీ కూడా స్వామికి వాళ్ళ సంతృప్తిగా మనస్ఫూర్తిగా వాళ్లే వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళ స్వహస్థాలతో అలంకారం చేసుకొని ఆ టెంకాయ కొట్టి కాస్త స్వామికి హారతి అది ఇచ్చి నిరాజన నమస్కారాలు అన్నీ ఇక్కడ చేసుకొని బయటకు వచ్చేసే విధంగా వాయు ప్రతిష్ట చేసేస్తున్నారు అన్ని దేవాలయాలు ఇప్పటికే చాలా దేవాలయాలు అట్లా వాయు ప్రతిష్ట అయిపోతూనే ఉన్నాయి ప్రాణప్రతిష్ఠలు చాలా తక్కువ ఏదో ధర్మకర్తలు కాస్త మనం ఖర్చు కొన్ని పెట్టి మనం నిర్వహించగలము మనం తప్పకుండా చెయ్యాలి అని కంకణం కట్టుకొని చేసే దేవాలయాల్లో అట్లా జరుగుతుంది అవి కూడా నాకు తెలిసి ఒక ఐదు ఆరు మాసాలకి అర్చకుడు ఉంటారు కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు కొత్త కొత్త పద్ధతులు వస్తుంటాయి ఒక అర్చకుడికి ఒక అర్చకుడికి ఉండదు ముందు వచ్చిన అయినా వేరే విధానం చదువుతుంటాడు తర్వాత వచ్చిన ఆయన అట్టారు కాదండి అట్లా అట్టా చేశారు మీరు ఎట్లా చేయాలని చదువుతుంటారు ఇవన్నీ కొన్ని కాంట్రవర్సీ అవుతుంటాయి అందుకని ఈ ఈ ఆగమాలతోటి ఈ విధానాలతోటి అసలు ఏ ఆగమాన్ని మనం ఫాలో అవ్వాలి ఇన్ని ఆగమాలు ఇన్ని విధానాలు అయితే తల కట్టే వస్తున్నాయి అనేటువంటి అర్ణయానికి ధర్మకర్తలు కూడా ఆలయ నిర్మాణం ఏముంది పది మంది తలావపు చేస్తే నిర్మాణం అయిపోతుంది దానికేం ఇబ్బంది లేదు కాకపోతే అర్చకత్వం అనేటువంటిది కొద్దిగా ఇబ్బంది కానీ మీరు అన్నట్లుగా కూడా కోలిపోతాయేమో అనేటువంటి ప్రమాదం కూడా భయం కూడా ఉంది కానీ హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరి మీద ఉంది కనుక అర్చకలోకం కూడా ఒకసారి కళ్ళు విప్పారా చూసి దేవాలయాన్ని పరిరక్షించుకునేటువంటి భాగంలో కేవలం డబ్బే ప్రధానంగా కాకుండా కొద్దిగా స్వామివారి ఎందు భక్తి శ్రద్ధలు స్వామివారి ఎందు వాత్సల్యం కలగజేసుకొని అర్చకత్వం చేస్తారని నేను అనుకుంటున్నాను అలాగే స్వామి ఇవాళ అంటే భక్తుల్లోనూ అర్చకత్వంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి అంటే కొన్ని సమస్యలు మీన్స్ వాళ్ళు వాళ్ళు సృష్టించుకున్నవి ఇవాళ కొన్ని దేవాలయాల్లో అంటే కొన్ని ఏరియాల్లో కొన్ని దేవాలయాల్లో అర్చకుడికి ఆయన ఎంత అద్భుతంగా పూజ చేసినా ఒక వంద రూపాయలు ఆయన కానికోవటానికి కూడా సందేహించేటువంటి పరిస్థితి అంటే మన అర్చకు స్వామి బ్రహ్మాండంగా ఇవాళ వాళ్ళ ఇవాళ గ్రహణం వెళ్ళిన తర్వాత ఆ సంప్రోక్షణ చేసి తగ్గ ఆ దానాలు అవి తీసుకుని ఇది చేసినా కూడా ఆ భక్తులు కొన్ని ఏరియాల్లో కొన్నిసార్ట్లు ఆయన అంటే బంకు భక్తుల్లో ఉన్నటువంటి కొన్ని చర్యలు ఇవ్వటానికి కూడా ఆ భక్తులు ఆ అర్చకుడికి ఇవ్వడానికి కూడా కొంతమంది ఆట ఆడుతూ ఉన్నారు అదే భక్తులు ఏదో నీకు శాంతి పూర్తి చేయాలంటే లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు కూడా ఇస్తున్నారు అంటే ఒక్కోసాట ఆ అర్చకుడికి భార్య నజరానా వస్తాయి ఒక్కోసాట అర్చకుడికి ఏమీ ఉండటం లేదు నేను మొన్న చంద్రగ్రహణం రోజునే నేను దీన్ని స్పష్టంగా నేను గమనించడం జరిగింది ఒక్కొక్క అర్చకుడికి ఆ అద్భుతమైనటువంటి తంబోడాలు వస్తే ఒక్కొక్క అర్చకుడికి ఏం రాని పరిస్థితి అది కూడా చాలా తీవ్రమైనటువంటి సమస్య ఉంది దీని మీద అసలు భక్తులకి మీరు ఇచ్చే సూచన ఏంటి అంటే మనం అర్చకులను కూడా మన దేవాలయాన్ని పరిగక్షిస్తున్న అర్చకుడిని కాపాడాల్సిన బాధ్యత కూడా అతను బుక్తి చూడాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది భక్తుల మీద కానీ ఆలయ పర్చు మీద కానీ ఉందనేది నా అభిప్రాయం తప్పకుండా ఉంటుంది అది అది ఎందుకు చేయకపోతున్నారు అది ఈ విచ్చేసాలు ఎందుకు వస్తున్నాయి అనేది ప్రశ్న అంటే ముఖే ముఖే సరస్వతి అంటే ఒకరిని చూస్తే పెట్టబుద్ధి అవుతుంది ఒకరిని చూస్తే మట్టబుద్ధి అవుతుంది అని మనకి శాస్త్రమే ఉంది అలా కాకుండా అర్చకస్య హరి సాక్షాత్ చరరూపి నశంశయ అని మనకి ధర్మం చెబుతుంది అర్చకుడు ఏ అర్చకుడైనా ఒకటే ఇక వారికే ఇవ్వాలి వీరికి ఇవ్వకూడదు అనేటువంటి విధానం వాళ్ళకు ఉండకపోవచ్చు బహుశా తెలుసు భక్తులకు అలాంటివి మనం ఉంటాయని నేను అనుకోవటం లేదు సమదృష్టే ఉంటుంది కాకపోతే ఏంటంటే ఇప్పుడు దేవాలయము అంటే వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళాలనుకోండి మామూలుగా పసుపు కుంకుమ టెంకాయ హార్తీకర్పూరం అగరత్తుల రెటిపళ్ళు ఊరు పూలమాల అందులో ఆయన అలంకార ప్రియు విష్ణుహో అంటారు కనుక ఆయన అలంకార ప్రియుడు అసలు పూలమాల తీసుకోలేకపోతే ఒక తలసి మాలైనా మనం తీసుకుని వెళ్ళి స్వామికి కైంకర్యం చేస్తాం దేవాలయానికి వెళ్ళగానే అక్కడ టికెట్ ఉంటుంది ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అది అవుతుంది ఈ సామాగ్రి టికెట్ అయ్యేటప్పుడుకి మనకి సుమారుగా వంద నుంచి నూట యాభై రూపాయలు అయితే అక్కడ గుడిలోకి వెళ్ళి ఇక మళ్ళీ మనం జేబులు ఎత్తుకుంటూ ఉంటాం అన్నమాట ఈ అర్చుకుడుకు ఏమి ఇవ్వాలి అనేటువంటి డైలమాలో పడిపోతాం అంటే అర్చకుడికి వచ్చేదానికి ఆలోచన స్వామి అర్చకుడు ఇస్తే మనకి ఆ రోజు ఆయన భక్తుడు కూడా వాళ్ళు కూడా కొద్దిగా పెద్ద మనస్సు చేసుకుని పెద్ద మనస్సు చేసుకుని కాస్త హృదయంతో ఒక యాభై రూపాయలు వంద రూపాయలు అట్లా ఇస్తే కాస్త అర్చకుడు అనేటువంటి వాడు భగవంతుడిని నమ్ముకొని నమ్మకంగా చక్కగా అక్కడ ఆ దేవాలయాన్ని పరిరక్షించుకునేటువంటి బాధ్యత తీసుకుంటాడని నేను అనుకుంటున్నాను ఇంకొక చిన్న సందేహం స్వామి కొంతమంది ఆ వాళ్ళ గ్రామాల్లో ప్రతిష్ట చేసినటువంటి విశిష్టమైన దేవాలయాలే ఉంటాయి అంటే కనీసం ఆరు ఏడు దశాబ్దాలు ఆ కనీసం ఎనిమిది దశాబ్దాలు తర్వాత వంద ఏళ్లు పూర్తయినటువంటి దేవాలయాలు కూడా ఉంటాయి ఉంటాయి ఉన్నా కాని ఆ పొరుగుంటి పుల్లకూరలాగా పక్కు గుడి తా ఉంటారు అది అసలు అది ఏంటంటారు దాని మీద అసలు మన ఫస్ట్ మన గ్రామంలో ఉన్నటువంటి స్వామిని దర్శించుకోవాలా లేకపోతే మనం ఎక్కడో దేవాలయానికి అట్లా కాదండి ముందు మన ఇంటిని మనం శుభ్రం చేసుకోవాలి ముందు మన ఇంటిని శుభ్రం చేసుకొని తర్వాత బజార్లోకి రావాలి కాబట్టి ముందు మన దేవాలయం మన మన గ్రామంలో మన దేవాలయం మన ఇంటితో సమానం దాని బాగోగులు కానీ దాని పరిరక్షణ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా కంకణం చేతబోని మనమే వాటికి కైంకర్య నిర్వహణ కోసంగా కష్టపడాలి భగవంతుడు భగవన్నాారాయణాభిమతానుభవ ఐశ్వర్యశీలానవదికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీ శ్రీయం దేవీం నిత్యానపాయనీ నిరవద్యాం దేవదేవ దివ్యమహిషీం అఖిల జగన్మాతరం నస్మన్మాతరం అశరణ్యశ్య అనన్యరణ శరణమహం ప్రబధ్య అని మనకి చెప్పారు స్వామివారు అనేకానేక కళ్యాణ గుణాలు కలిగి విశ్వవ్యాప్తమై నివిడీకృతమై ఉన్నాడు స్వామి కనుక ఆయా ఆయా రూపాల్లో ఆ స్వామివారు మన మన గ్రామాల్లో ఆయన సాక్షాత్కరించి మన చేత ప్రతిష్ఠించుకొని మన పూర్వీకుల చేత ఆయన అక్కడ స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు కనుక మనం తప్పకుండా ముందు మన గ్రామంలో మన ఇంటి వాకిళ్ళ ముందున్న దేవాలయాన్ని మనం పరిరక్షించుకునేటువంటి బాధ్యత మనం ప్రతి ఒక్కళ్ళని తీసుకోవాలి ఇప్పుడు ముక్కోటి ఏకాదశి వచ్చింది ఆ ముక్కోటి ఏకాదశి రోజున తిరుపతి వెంకటేశ్వర స్వామి వైకుంఠ ద్వారం ద్వారా ఆ రోజు దర్శనం చేస్తేనే మనకి ఉత్తమ గదులు కలుగుతాయి మన పాపాలు అన్నీ పోతాయి పుణ్యాలు కలుగుతాయి అనేటువంటిది చాలా తప్పు అందరూ ఒక లక్ష మంది రెండు లక్షల మంది ఆ కొండ మీదకి వెళితే అసలు అక్కడెంత కష్టము మనకెంత కష్టమో చాలా అదంతా ఒక వ్యయప్రయాసాన్ని నా అభిప్రాయం మన దేవాలయంలో ఉన్న ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ఆ రోజైనా కనీసం ఒక పూలమాల తీసుకువెళ్లి స్వామివారికి వేసి ఆ పూలమాల అలంకారంలో ఆ స్వామిని మనస్ఫూర్తిగా మనం రెండు చేతులు కైమూర్చి ఆ స్వామివారికి నమస్కరించి ఆ స్వామివారి ఆశీస్సులు ఆలయంలో ఉండేటువంటి అర్చక స్వామి యొక్క ఆశీస్సులు తీసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది ఒక శివరాత్రి వచ్చింది అందరూ కాశీ వెళ్ళినా అందరూ శ్రీశైలం వెళ్ళినా పెద్ద ఉపయోగం ఏముండదు ఎక్కడున్నా శివుడు శివుడే ఎక్కడున్నా వెంకటేశ్వరుడు వెంకటేశ్వరుడి ఆ అంశ ఆ అంశ అన్నమాట కాబట్టి అసలు అట్లా దూరాభారాలు వెళ్ళడం అనేది ఒక అనవసరమైన ప్రయాస అని నేను చెప్తాను ఉన్న ఊర్లో చక్కగా మంచి దేవాలయం ఉంది దాన్ని పరీక్షించుకో పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ఉన్న ఊరిని బాగు చేసుకొని ఉన్న ఊరిలో దేవాలయాన్ని బాగు చేసుకుని పక్క దేవాలయాలను చూస్తే బాగుంటుంది అనేది ఆ యొక్క అభిప్రాయం చాలా సంతోషం స్వామి దేవాలయాలు పరిరక్షణతో పాటు అనేక హోమాలు శాంతి పూజలు యాగాలు ప్రజలు సుఖశాంతులతో ఉండడానికి యజ్ఞ యాగాదులు ఇవన్నీ కూడా సమదృష్టితో అంటే పూజలు యాగాలు యజ్ఞాలు గృహప్రవేశాలు పెళ్లిళ్ళు దేవాలయ పరిరక్షణ అన్నీ కూడా సమదృష్టితో అర్చక స్వాములు చూడాలని దేవాలయాలను కూడా పరిరక్షించి మన గ్రామాలు అట్లాగే మన రాష్ట్రం సుభిక్షంగా మన దేశం సుభిక్షంగా ఉండటానికి అత్యధిక స్వాములు తమ వంతు సహకారాన్ని అందించాలని అట్లాగే మీలాంటి పెద్దలు తప్పకుండా దానికి కంకణం కట్టుకొని దేవాలయాల పరిరక్షణ కూడా ఒక బాధ్యతగా తీసుకోవాలనేది నా కోరిక తప్పకుండా అవసరమైతే ఆలయ ట్రస్టీగా ఉన్నవాళ్ళు ఇంకొక దాతనో ఇంకొకరినో ఎవరినో అడిగి ఒక అర్చక స్వామికి మనం వాళ్ళ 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 మన ఈ సమకాలైన పరిస్థితుల్లో ఇవాళ కష్టాపుడి చాలా పెరిగిపోయింది కాబట్టి వాళ్ళకు ఉండాల్సిన ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి నేను కాదంటలేదండి ఆ మెయింటెనెన్స్ కి ఉన్నా కూడా ఆసక్తి చూపించట్లా నేనే మెయింటెనెన్స్ సరిపడా జీతాలు ఇస్తున్నా కూడా ఆ దేవాలయంలో మనం ముప్పై రోజులు వెళ్ళాలి కదా ఇప్పుడు దీంట్లో అయితే పదిహేను రోజులు వెళ్తే సరిపోతుంది కదా అనేటువంటి భావాన్ని అత్యధిక స్వాములు వదిలిపెట్టి దేవాలయాలను పరిరక్షిస్తూనే మిగిలిన యజ్ఞ యాగాది క్రతువులు కూడా వాళ్ళు చేసుకోవాలని వాళ్ళకి కూడా ఆర్థికంగా స్థిరపడాలనే అలాంటి వ్యక్తులు కోరుకునేది కాబట్టి మీలాంటి పెద్దలు కూడా తప్పకుండా సొరవ తీసుకుని మీ హనుమాన్ గాయత్రి బ్రాహ్మణ సంఘంలో ఈ విషయాన్ని మీరు పెట్టి దేవాలయ పరిరక్షణ కూడా మీరు కృషి చేయాలనేది మా కోరిక స్వామి తప్పకుండా తప్పకుండా